అరటి పంటలోకి ఆ దాడి గురించి మనం తెలుసుకుంటున్నామండి. మన రైతు సోదరులు చాలా ఇబ్బందులు అనేది ఇప్పటికే పడుతున్నారు. ఈ రోజు లైవ్‌లో మనము అసలు ఈ ఆఫ్రికా నత్తలు అనేది రావటానికి గల కారణాలు, అలానే వాటికి తీసుకోవాల్సిన ఏవైతే నష్టాలు అనేది కలిగిస్తాయో ఆ అంశం గురించి, అలానే నియంత్రణ పద్ధతులు, అలానే రైతులకు ఉపయోగపడే సలహాలన్నీ కూడా మనము ఈ లైవ్‌లో అనేది మనము రోజువారీగా ఎలా అయితే చర్చించుకుంటున్నామో అలానే మనం అన్ని విషయాలు కూడా చర్చించుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను అరటి తోట అనేది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆఫ్రికా నత్తల పరిచయం అనేది మీకు చేస్తాను. మనకి ఆఫ్రికా నత్తలు అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చాయంటే మనకి ఆఫ్రికా నుంచి నత్తలు అనేది రావటం అనేది జరిగిందండి. మనకి వీటి అసలు ఆఫ్రికాకి మనకి భారతదేశానికి ప్రధానంగా మనము ఆ నుంచి దిగుమతి చేసుకునే ఏవైతే రవాణా ఉంటుందో రవాణా, అలానే వాతావరణ మార్పులకి ప్రాంతానికి వల్ల మన దేశంలో కూడా ఆఫ్రికా నత్తలు అనేది రావటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఆఫ్రికా నత్తలు అనేది మన దేశంలో కూడా విస్తరించాయి. అలానే వీటి లక్షణాలు కనుక చూస్తే ఆఫ్రికా యొక్క నత్తల లక్షణాలు చాలా పెద్ద పరిమాణంలో ఉంటాయండి. అలానే మనకి గట్టి గుడ్డ, అలానే రాత్రిపూట ఎక్కువగా మనకి చురుగ్గా అనేది ఉండటం అనేది జరుగుతుంది. వీటికి ప్రాణం కూడా చాలా ఎక్కువ. కష్టతర పరిస్థితుల్లో కూడా మనకి ఆఫ్రికా నత్తలు అనేది బతకడం అనేది జరుగుతుందండి. అందుకని మనం అనేది తీసుకోవాలండి. ఒకసారి కనుక ఆఫ్రికా నత్తలు కనుక వస్తే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ స్థాయిలో మనకి బొప్పాయ, వంకాయ, అలానే మనకి అరటి అనేది సాగు చేస్తున్నారండి. ఇది మరీ ముఖ్యంగా ఆఫ్రికా నత్త అనేది మనకి అరటిని, అలానే మనకి వంగకి, అలానే మనకి చూస్తే గనక అత్యధికంగా మనకి ఈ యొక్క ఆఫ్రికా నత్తలు అనేది అసలు పంటైన బొప్పాయిని కూడా నాశనం అనేది చేయటం అనేది జరుగుతుందండి. కానీ ఇవి ఆఫ్రికా నుంచి భారతదేశానికి ఎలా వచ్చాయో నేను చెప్పాను. మరీ ముఖ్యంగా ఇవి మన దేశంలో అనేది లేకపోయినప్పటికీ కూడా, మన దేశానికి చెందినవి కాకపోయినప్పటికీ కూడా ఆఫ్రికా నుంచి మనం ఏమైతే దిగుబడి అనేది చేసుకుంటున్నామో ఆ దిగుబడి చేసుకున్న ఏదైతే రవాణా వల్ల, అలానే కొన్ని చోట్ల వాతావరణ మార్పుల వల్ల మనకి దేశంలోకి ఆఫ్రికా నత్తలు అనేది ప్రవేశించడం జరిగిందండి. ఇవి చాలా పెద్ద పరిమాణంలో ఉంటాయి. అలానే మనకి ఇవి చాలా గట్టిగా ఉంటాయండి. ఆఫ్రికా నత్తలు అనేది చాలా రాత్రిపూట చాలా చురుకుగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మనకి రావటం అనేది ఆఫ్రికా నత్తలు అనేది రైతులందరూ కూడా చూడొచ్చు. ఇవి చాలా డేంజర్ అండి. ఆఫ్రికా నత్తలు అనేది చట్నీ అలానే అన్ని రకాలకు కూడా మనకి నాశనం అనేది చేసేస్తాయి.
పంటలపై అనేక ప్రభావాలు కూడా మనకి ఆఫ్రికా నత్తలు అనేది చూపిస్తాయండి. మరీ ముఖ్యంగా పప్పాయి ఏదైతే మనము బొప్పాస్కాయ ఉంటుందో బొప్పాస్కాయ పంటని, అరటి పంటను, అలానే కూరగాయలు ఎక్కువగా టమాటా, అలానే వంకాయ, మిర్చి, అలానే పూల మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ పూల మొక్కలకి సంబంధించినవి కూడా ఈ యొక్క ఆఫ్రికా నత్తలు అనేది మనకి అత్యధికంగా నాశనం చేస్తాయండి. ఇవి ఆకులని తిని ఆకులు ఏవైతే ఉంటాయో ఆకులన్నిటినీ కూడా తిని మనకి నాశనం అనేది చేసేస్తాయండి. ఆఫ్రికా నత్తలు అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఇవి రావటం అనేది జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో ఆఫ్రికా నుంచి మన ఫస్ట్ ప్రవేశిస్తే మన ఇతర రాష్ట్రాల నుంచి దిగుబడి చేసుకున్న మనం ఏవైతే సరుకులు ఉన్నాయో ఆ సరుకుల ద్వారా మనకి ప్రధానంగా ఆఫ్రికా నత్తలు అనేది మన రాష్ట్రంలో కూడా వచ్చాయండి. మనకి ప్రధానంగా వాటి గురించి చెప్తున్నా. ప్రస్తుతానికి నేనున్న ప్రాంతంలో నత్తలు అనేది లేవు. కాకపోయినా రైతులందరికీ ఎక్కడో చాట తెలిసే ఉంటాయి. ఇప్పటికే మనకి కొన్ని చోట్లకు వచ్చాయని మనకి అనుమానం అనేది ఆ వ్యవసాయ శాఖ వారు చెబుతున్నారు. దీనిలో భాగంగా మీరు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ లైవ్ అనేది చేస్తున్నానండి. మనకి ఇవి బాగా మనకి ఏదైతే బొప్పాయి ఉంటుందో బొప్పాయిని, అలానే మరి అరటి పంటని, అరటి పంట చాలా ఎక్కువ మొత్తంలో మనకి పండిస్తారండి గోదావరి జిల్లాల్లోనూ, అలానే గుంటూరు, కృష్ణా జిల్లా అన్ని జిల్లాల్లో కూడా మనకి అత్యధికంగా అరటి అనేది సాగు చేస్తూ ఉంటారు. అరటి మొక్కల మీద ఇవి దాడి చేస్తాయి. అలానే మనకి పప్పాయి మొక్క మీద ఈ యొక్క బొప్పాసికాయలు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా పండిస్తారండి. వాటి మీద దాడి చేస్తాయి. అలానే టమాటాలు, వంకాయలు, మనకి ఏవైతే కూరగాయలు ఉంటాయో ఇంపార్టెంట్ కూరగాయలు, మిర్చి వాటి మీద కూడా మనకి అత్యధికంగా ఈ మొక్కలు అనేది నత్తలు అనేది దాడి చేస్తాయండి. ఇవి ప్రధానంగా ఆకులను తిని మనకి రంధ్రాలు అనేది చేస్తాయి. అలానే ఏవైతే అరటి పళ్ళు ఉంటాయో అరటి పళ్ళు మనకి తిని వాటిని పాడు చేయటం కూడా ఈ యొక్క నత్తల స్వభావం అండి. వేర్లు కొమ్మల పైన కూడా దాడి చేస్తాయి. మనకి ఎప్పుడైతే వేళ్ళు వస్తాయో కింద కనిపిస్తున్నాయి కదా, ఆ వేళ్ళు అలానే కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ కొమ్మలకు కూడా మనకి నత్తలు అనేది ఎక్కి దాడి చేయటం అనేది జరుగుతుందండి. మీరు ఇప్పుడేమీ చూడకపోయినా కొన్ని రోజుల్లో మీరు నత్తలు అనేది మనకి అన్ని ప్రాంతాల్లో రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో మనకి నత్తలు అనేది రావటం అనేది జరిగిందండి. దీని పరిణామాలు చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి. మనకి దిగుబడి అనేది దీనివల్ల తగ్గిపోతుంది. అలానే మనకి రైతులకు ఆర్థికంగా నష్టం కూడా వాటిల్లుతుందండి. అలానే పంట నాణ్యత కూడా మనకి ఈ ఆఫ్రికా నత్తల వల్ల తగ్గిపోవడం అనేది జరుగుతుందండి. అలానే మీరు కనుక చూస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్, మీరు కొన్ని చోట్ల ఇప్పటికే ఆఫ్రికా నత్తలు అనేది మీరు చూసే ఉంటారు. మీరు ఏ పంటలో ఎక్కువ నష్టాన్ని గమనించారనేది చెప్పండి. మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవి కొన్ని రాష్ట్రాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. మొట్టమొదటిగా మనకి ఇవి ఏ చూస్తే కనుక మనకి భారతదేశానికి ఆఫ్రికా నుంచి వచ్చాయి. అలా మనకి కేరళలోకి ప్రవేశించాయని మనకి తెలుస్తుందండి. అక్కడి నుంచి మన ఆంధ్రప్రదేశానికని ఈ యొక్క నత్తలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి ఎలా పడితే అలా ఉండవు. ఈ నత్తలు అనేది చాలా డేంజర్.
వీటికి కొన్ని పద్ధతులు చెప్తానండి. నియంత్రణ పద్ధతులు మనము పద్ధతులు మనము ఆఫ్రికా నత్తలను అనేది మన చేత్తో కూడా సేకరణ చేసుకోవచ్చు. మనకి రాత్రి వేళ నత్తలు అనేది బయటకు అనేది వస్తాయి. అలా రైతులు వాటిని స్వీకరించి ఉప్పు నీటిలో వేసి నాశనం అనేది చేయాల్సి ఉంటుందండి. అలానే మనకి కొన్ని సాంస్కృతిక పద్ధతిలో కూడా మనము ఈ యొక్క ఆఫ్రికా నత్తలు అనేది నాశనం అనేది చేయొచ్చండి. పొలంలో చెత్త, కలుపు మొక్కలు అనేది తొలగించుకోవాలని రైతులందరూ గమనించాలి. రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే మనకి ఈ కొన్ని రోజుల్లో పంట ఎలా ఉంచుకున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడుండే రైతులు మాత్రము తప్పనిసరిగా వాళ్ళ పొలంలో చెత్త కానీ కలుపు మొక్కలు కానీ ఉంటే తొలగించాలండి. అలానే పొలంను శుభ్రంగా ఉంచితే నత్తలు దాక్కునే ప్రదేశాలు కూడా మనకి తగ్గిపోతాయండి. అలానే రసాయన పద్ధతులు మీకు కనుక కనిపిస్తే మెటాల్ హైడ్రైడ్ బైట్స్ ఉపయోగించవచ్చండి. అలానే ఇది ప్రధానంగా వ్యవసాయ నిపుణులు ఎవరైతే ఉంటారో వ్యవసాయ శాఖ సంబంధించిన వాళ్ళు, వాళ్ళు చెప్పినట్లు మాత్రమే మీరు వాడాలి. అలానే కొంతమంది కాపర్ సల్ఫేట్ ద్రావణం కూడా వాడుతున్నారండి. అలానే మనకి ప్రత్యామ్నాయ ఆర్గానిక్ పద్ధతులు కూడా చెప్తాను. నిమ్మ అలానే ఉప్పు ద్రావణం లేదా ఉప్పు నీరు చల్లటము, అలానే మనకి పాలు వాడి ట్రాప్ పెట్టి నత్తలను అనేది మనము పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చేసినా కానీ మనకి ఆఫ్రికా నత్తలు అనేది నియంత్రణ అనేది చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మట్టుగా ఈ రాత్రిపూట బయటకు అనేది ఎక్కువగా వస్తాయండి. రైతులు వాటిని సేకరించి ఉప్పు నీటిలో వేసి వాటిని ఉంటే కనుక నాశనం అనేది చేయాలండి. మీరు కనుక కనిపిస్తే వెంటనే వ్యవసాయ శాఖకి అనేది రిపోర్ట్ చేయండి. అలానే పొలంలో ఏదైతే చెత్త ఉంటుందో అలానే కలుపు మొక్కలు ఉంటాయో వాటిని అన్నిటినీ తొలగించాలండి. ఇవి పొలంలో కనుక శుభ్రంగా ఉంచితే నత్తలు అనేది దాక్కో. ఒకసారి కనుక పొలంలో లేకుండా మీరు కనుక పొలంలోకి సంబంధించి మీరు కనుక అలానే కలుపు అలానే ఇతర ఏవైతే ఉంటాయో చెత్త అన్నిటినీ పెంచితే కనుక మీరు ఆఫ్రికా నత్తలకు అనేది ఖచ్చితంగా చోటిచ్చినట్టేనండి. ఇవి లేకుండా మీరు చూసుకోండి. అలానే మనకి మెటాలహైడ్రైడ్ మన బైట్స్ ఉపయోగించి కూడా మనం వ్యవసాయ నిపుణులు సలహా తీసుకొని ఆఫ్రికా నత్తలు అనేది మనం నాశనం అనేది చేయొచ్చు. అలానే నిమ్మ ఉప్పు ద్రావణం లేదా ఉప్పు చల్లటం వల్ల కూడా మనం ఆఫ్రికా నత్తలు అనేది నివారించవచ్చండి. అలానే పొలంలో పర్యవేక్షణ తప్పనిసరి. మీరు కనుక ఇప్పటికే మన రాష్ట్రంలోకి వచ్చినాయి కాబట్టి మీరు పొలంలో తిరుగుతూ ఉండండి రైతులారా. మీరు పర్యవేక్షణ అనేది చేయండి. ఎవరైతే అరటి తోట, అలానే మనకి బొప్పాయి తోట, అలానే మనకి మిర్చి, అలానే వంకాయ, అలానే టమాటా పంటలు అనేది ఎవరైతే ఏ రైతులైతే వేసుకున్నారో ఆ రైతులందరూ కూడా పొలంలో పర్యవేక్షణ అనేది చేయండి. తరచూ మీరు తిరిగి నత్తలు కనిపిస్తున్నాయో చూసుకోండి. నత్తలు కనుక ఉంటే వెంటనే మీరు పొలంలో నీటి నిల్వలు కూడా లేకుండా చూసుకోవాలి. వెంటనే వ్యవసాయ శాఖ వారికి మీరు సంప్రదింపు చేసి వాళ్ళకి ఆ సమాచారం అనేది అందించాలి. అంతేకాకుండా మీరు గనక అట్లానే ఉండిపోతే ఆఫ్రికా నత్తలు అనేది మీ పంటలు అనేది నాశనం అనేది చేస్తాయండి. ఇవి మన రాష్ట్రంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. ఆఫ్రికా నత్తలు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి రైతు సోదరులారా. మీకు తెలియట్లేదు.
ఈ ఆఫ్రి విపరీతంగా ఉంటుందండి. అందులో భాగంగా మీరు మీకు కనిపిస్తే వ్యవసాయ శాఖ వారికి చెప్పండి. లేని పక్షంలో ఉప్పు నీరు వేసి ఆ అనేది నాశనం చేయండి. చేనులంతా కూడా మీరు పరిశీలన అనేది చేయండి అండి. ఒక చోటే కాదు, ఈ వేళ్ళను కూడా తింటాయి. అరటి ముద్దుల్లో వేర్లు ఉంటాయి కదా, అలానే మనకి ఆకులని, కాండాలు కూడా మనకి తింటాయండి. అలానే మనము పర్యవేక్షణ అనేది ఇప్పుడు చేసుకుంటూ ఉండాలి. రైతు సోదరులారా, ఆఫ్రికా నత్తలు చిన్న సమస్య కాదని మీరు అర్థం చేసుకున్నారు. కానీ సరైన సమయానికి చర్యలు తీసుకుంటే గనక మనము పంటను అనేది రక్షించుకోవచ్చండి. అలానే ఈ యొక్క రైతు సోదరులారా, ఈ సమాచారం కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఈ సమాచారం అనేది మీ తోటి రైతులు ఈ సమాచారం అనేది షేర్ చేయండి. అలానే లైక్ చేయండి అండి. అలానే మీకు మరొక అప్డేట్ మీ ముందుకు వస్తాను.